Hello friends, welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ గోధుమ పిండితో అట్లు వేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా పిండి నానబెట్టుకోవడం అలాంటివి ఏమీ ఉండవు. తొందరగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక స్పూను తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు ఉండే ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోవాలి. ఒక ఇంచి సన్నని అల్లం తరుగు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, ఒక మీడియం సైజు ఉంటే టమాటా ముక్కని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు కావాలంటే మీరు క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇప్పుడు ఈ టమాటా కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత అర స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని మసాలాలు మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం వేయించుకున్నాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా మిక్చర్ని వేసి అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనము ఫ్రైలో వేసాం కదా. అర స్పూను జీలకర్ర, పావు స్పూను బేకింగ్ సోడా వేసి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ దోశపిండి కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోసేస్తే ఉండలు కట్టేసి తొందరగా కలవదు, కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ చిక్కగా మరీ పల్చగా లేకుండా మీడియంగా తయారు చేసుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. మరీ పల్చగా చేసుకున్నా కూడా దోశలు సరిగ్గా రావు. ఇప్పుడు దోశ పెనాన్ని హీట్ చేసుకొని పెనం వేడయిన తర్వాత ఒకసారి ఈ పిండిని బాగా కలుపుకొని రెండు గరిటెల పిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు మరీ పల్చగా రావు, కొద్దిగా మందంగానే ఉంటాయి. పెనం మరీ ఓవర్ హీట్ అయినా కూడా గరిటకి అంటుకుంటూ వచ్చేస్తుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెనం కాలిన తర్వాత దోశ వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో వేపుకుంటే ఇవి పైకి మాడిపోయి లోపల పిండి పచ్చిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా కాలుతాయి. మామూలు దోశ కంటే కొద్దిగా టైం పడుతుంది ఇవి కాలడానికి. ఇప్పుడు రెండో వైపు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు వైపులు ఈ విధంగా తిప్పుకుంటూ చక్కగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. మంచి కలర్లో దోశలు వేడివేడిగా రెడీ అయిపోయాయి. ఇదే విధంగా రెండో దోశను కూడా చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా కానీ, లేదా నైట్ డిన్నర్లోకి ఎలాగైనా సరే ఈ గోధుమ పిండి దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశల్ని మనకి నచ్చిన చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అల్లం పచ్చడి, టమాటా పచ్చడి ఈ విధంగా ఏది ఉంటే అది వేసుకొని తినచ్చు. ఏ చట్నీతో అయినా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.